Hi friends, welcome to Neelu's channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గీ రోస్ట్ అని బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసేయగలరు. చూసేద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేస్తున్నా నేను. వేసి దానిలోనే 4 రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి దానిలోనే ఇది మనం గీతో చేస్తున్నాం కాబట్టి ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ ముక్కకి మొత్తం అంతా పట్టి చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత పూర్తిగా మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి ఆ తర్వాత కుక్కర్ పెట్టుకోండి. మనం కుక్కర్లో చేసేద్దాం, ఈజీగా అయిపోతుంది. కుక్కర్ తీసుకొని కుక్కర్లో నేను అన్నీ మిక్స్ చేశాను కదా, ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఇది కుక్కర్లో వేసేసాను. వేసేసి ఒక 2 మినిట్స్ పాటు దీనిలో కొంచెం వాటర్ వాటర్గా వచ్చి ఆయిల్ తోటి ఫ్రై అయ్యేంత వరకు 2 నిమిషాల పాటు చూడండి వాటర్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అంతా ఇనికిపోయి ముక్క బాగా మెత్తబడుతుంది. ఈలోపు మసాలా చూసేద్దాం రండి. ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 3 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగ మొగ్గ. దీనిలోకి ఈ మసాలా అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీన్ని మీరు దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోండి పౌడర్ని. చూడండి వాటర్ అంతా డ్రై అయిపోయింది. తర్వాత దీనిలో 1.5 గ్లాసు వాటర్ పోస్తున్నా నేను. వాటర్ పోసి కుక్కర్లో విజిర పెట్టుకోండి. విజిలు కనీసం మీకు దీనిలో బోన్స్ ఉన్నాయి కాబట్టి ఒక 4 విజిల్స్ అయినా కంపల్సరీ రావాలి. అప్పుడే ముక్క అనేది టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. గట్టిగా ఉన్న టేస్ట్ బాగోదండి. చూడండి 4 విజిల్స్ తర్వాత ముక్క తీసి చూశాను. చూసి ఇలా ముక్క పట్టుకుని చూడండి మీరు ఒకసారి స్మూత్గా అయిందో లేదో చూసుకోండి. మీకు గట్టిగా ఉంటే కనుక ఇంకో 2 విజిల్స్ మీరు రానిచ్చుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఆ వాటర్తో పాటే పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఒక బాండి పెట్టుకొని దానిలో
2 స్పూన్ల నెయ్యి వేసాను.
చిన్న స్టార్ ఫ్లవర్ ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి వేసి 2 ఆనియన్స్ చీలికలుగా కట్ చేసుకుని ఇలా దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోండి. ఇది సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అన్ని. బ్యాచిలర్స్ అయినా కానీ, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూడండి, ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన లేకుండా పూర్తిగా ఫ్రై చేసుకోండి. బాగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనే మనం ఉడికించిన మటన్ ఉంది కదా, విజిల్ పెట్టింది, వాటర్తో సహా దీనిలో వేసేసుకోండి. వేసేసుకుని ఇది పూర్తిగా వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు దీన్ని మనం మగ్గించుకోవాలి. మీరు ఈ కర్రీ చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, పలావ్లోకైనా చాలా బాగుంటుందండి టేస్టు. చూడండి, ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత దీనిలో ఒక స్పూన్ ఉప్పు, ఇందాక ఫస్ట్ టైం ఒక స్పూన్ కారం వేసాం కాబట్టి ఇప్పుడు ఇంకో స్పూన్ వేసాను. మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలు మిక్సీ వేసాను కదండి, అదంతా పౌడర్ వేసేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ కర్రీని మీరు గుజ్జుగా కావాలంటే గుజ్జు పూర్తిగా ఇంకకుండానే కొంచెం ఉన్నప్పుడే దించేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేనిలోకైనా కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుద్దని డౌట్ పడాల్సిన పని లేదు. తర్వాత దీన్ని బాగా ఎక్కువగా ఫ్రై చేసుకుంటే, మీకు డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం ఫ్రైలాగా అవుతుంది. నేనైతే కొంచెం గుజ్జు గుజ్జు ఉండేలా చూసాను చూడండి, ఇలా చేసుకున్నాను. దీనిలోనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, అంతే అండి. దీనిలోనే నేను జీడిపప్పు కొంచెం నేతిలో వేయించుకుని దీనిలో వేస్తున్నా, ఒక 15 జీడిపప్పు దాకా. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మటన్ గీ రోస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.